హలో ఎవ్రీవన్, మళ్ళీ వచ్చాను ఏంటనుకుంటున్నారా? సంక్రాంతి స్నాక్స్, I mean పిండి వంటలు. అయితే మా నేనైతే పిండి వంటలు ఏ టు జెడ్ అన్నీ చేస్తాను. ఏదన్నా సరే మనకి ఫేవరెట్ కూడా కుకింగే, చాలా ఇష్టం కుకింగ్. అయితే మా అక్కకి వచ్చిన నచ్చిన ఏకైక వంట ఇది ఒక్కటే, అదే గులాబీ గుత్తులు, I mean గులాబీ పువ్వులను కూడా అంటారు కొంతమంది, కొంతమంది చల్ల గుత్తులు అంటారనమాట. అయితే దీనికి వచ్చింది ఒకటే, అలాగని నచ్చింది కూడా ఒకటే. ఎవరు ఏం చెప్పినా మనం పిండి వంటలు అంటే ఫస్ట్ గులాబీ పూలు వండుకుందామా అంటది, అంతలా వచ్చి దీనికి. అయితే దానికి మెజర్ చెప్తున్నాను చూడండి. పావు కేజీ మైదా పిండికి అర కేజీ వరిపిండి, I mean బియ్య పిండి కూడా అంటారు కొంతమంది. అయితే దాంట్లో మనం షుగర్ కూడా తగినంత వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అయితే కరెక్ట్ మెజర్ అయితే పావు మైదాకి పావు షుగర్ వేసుకోవాలి. దాంట్లో తినే సోడా కొంతమంది యాడ్ చేసుకుంటారు, కొంతమంది ఎగ్ అరటి పండు కూడా యాడ్ చేస్తారు. మేము అదేమి యాడ్ చేయలే, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము మేము. స్వీట్కి తగినట్టు ఉండాలంటే సాల్ట్ కూడా ఉండాలి, అందుకని. తర్వాత చూడండి గులాబీ పువ్వులు ఎంత బాగా వస్తున్నాయో. మా అక్క పర్ఫెక్ట్గా చేస్తుంది, ఈ ఒక్క వంటే చేస్తుంది, మిగతా ఏవి రావు. అయితే దీనికి ఎలాగో వచ్చు కదా అని చెప్పేసి దీన్ని పక్కన పెట్టి మేము ఆ రోజు రీల్స్ చేసుకున్నాం. మీరు ఆల్రెడీ వీడియోస్లో రీల్స్ చూసారు. మా పిల్ల బ్యాచ్ అందరం కలిపి మేము మేము పిల్ల బ్యాచ్ అందరం కలిపి ఒక దగ్గర ఉన్నాము. అయితే మా అక్కకి మా అక్కని మా అమ్మ మా తమ్ముడు చేశారు ఈ వంటని. వీళ్ళు ఎలాగో ఇది చేస్తున్నారు కదా అని నేను మా మా అమ్మ వాళ్ళ
Hi. Hi.
Hi.
Hi.
Hi.
Hi.